Welcome to APTODAY NEWS. 8వ వార్డుకు వాటర్ ట్యాక్స్ హాలిడే ప్రకటించాలి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి అధ్యక్షతన వాడివేడిగా సాగింది. మున్సిపాలిటీలో నీటి సమస్యపై సుదీర్ఘంగా వాడివేడి చర్చలు జరిగాయి. వీటి సరఫరా సక్రమంగా లేకపోవడంపై కౌన్సిలర్లు మున్సిపల్ అధికారులను నిలదీశారు. వేసవి వస్తున్న నేపథ్యంలో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరాకు సిద్ధం చేసుకోవాలని, ట్యాంకర్ల ద్వారా కూడా నీరు సక్రమంగా సరఫరా కావడం లేదని పలువురు కౌన్సిలర్లు ప్రస్తావించారు. ప్రతిరోజు ముగ్గురు లేదా నలుగురు కౌన్సిలర్లు ట్యాంకర్లు అడుగుతున్నారని మున్సిపల్ కమిషనర్ రమేష్ సమాధానం ఇవ్వడంతో మున్సిపల్ వైస్ చైర్పర్సన్లు ఉల్లాల భారతి, దివ్య, స్వర్ణమణి, కౌన్సిలర్లు ఆసి లీలారాణి, గువ్వాడ ప్రదీప్ కుమార్, బస్సు జగన్ తదితరులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కౌన్సిలర్లు వార్డుకు ట్యాంకర్లు అడిగేది ప్రజల కోసమేనన్న విషయాన్ని అధికారులు దృష్టిలో ఉంచుకోవాలని సూచించారు. కౌన్సిలర్లు వార్డుకు ట్యాంకర్లు అడిగితే తప్పు చేసినట్లుగా మాట్లాడుతున్నారని ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. 8వ వార్డు కౌన్సిలర్ పల్లంటి మధుమూర్తి మాట్లాడుతూ తన వార్డులో పైప్ లైన్ల ద్వారా నీరు రావడం లేదని, ప్రత్యేకంగా ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలని, వేసవిలో 3 నెలలు నీరు రావడం లేదని, ఆ కారణం చేత తమ వార్డు పరిధిలోని గృహాలకు వాటర్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని, వాటర్ ట్యాక్స్ హాలిడే ప్రకటించాలని కోరారు. కౌన్సిలర్ల సూచనకు స్పందించిన మున్సిపల్ చైర్పర్సన్ తాగునీటి సమస్యలు రాకుండా అన్ని వార్డులకు నీటి ట్యాంకర్లు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇటీవల మున్సిపల్ అధికారులు నిర్వహించిన ఆస్తిల వేలం పాటలను కౌన్సిల్ తిరస్కరించింది. కాంట్రాక్టర్లు రింగుగా ఏర్పడి గత ఏడాది కన్నా ఈ ఏడాది మున్సిపల్ ఆదాయానికి 6 లక్షల నష్టం కల్పించారని, ఈ అసీల వేలం పాటను రద్దు చేసి మరలా వేలంపాట నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని కౌన్సిలర్లు సూచించగా ఆ వేలంపాటను రద్దు చేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి ప్రకటించారు.
మేము మోటార్లు రెడీ చేసుకోండి. తర్వాత ఏంటంటే నా స్పెషల్ రిక్వెస్ట్, ఈ 3 నెలలు మా వార్డుకి వాటర్ ట్యాక్స్ హాలిడే ఇవ్వండి. ఎందుకంటే వాటర్ వాళ్ళు రాకుండా మనం వాళ్ళ డబ్బులు పే చేయమని అడగడం కరెక్ట్ కాదు. కాకపోతే ఈ 3 నెలలు మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు దయచేసి మీకున్న అధికారాలు ఉపయోగించండి, లేకపోతే పరిశీలించండి. నాకు మా వార్డుకి వాటర్ ట్యాక్స్ హాలిడే కావాలి. మీరు సక్రమంగా నీరు ఇస్తే హాలిడే అవసరం లేదు. కాకపోతే వాళ్ళందరూ అడుగుతున్నారు, పన్ను కట్టడానికి అయితే మా ఇంటి దగ్గరికి అందరూ వచ్చేస్తున్నారు బాబు, వాటర్ అడిగినప్పుడు ఎవరు కనిపించరు, మాకే సంబంధం అంటారు. తర్వాత కింద ఉన్న టెక్నీషియన్స్ కూడా పబ్లిక్తో మాట్లాడేటప్పుడు వాళ్ళని నచ్చ చెప్పే విధానంలో చెప్పాలి. అదొకటి అక్కడ కరెక్ట్ లేదు. అక్కడెక్కడో వాటర్ వస్తుంది కదా వెళ్ళి పట్టుకో అంటే, ఆడెక్కడో వాటర్ వస్తే పట్టుకోవడానికి ఆడక్కడ వాళ్ళు ఆడపిల్లలు దూరం వెళ్ళి కిలోమీటర్ వెళ్ళి వాటర్ పట్టుకోరు కదా. కింద స్థాయిలో కింద ఉన్న టెక్నీషియన్స్ కూడా పబ్లిక్ని వాటర్ రాకపోతే, 2 రోజులు రావటం రాకపోతే మీరు వెళ్ళి ఎందుకు రావట్లేదు, ఎందుకు వస్తుంది, వాళ్ళని కన్విన్స్ చేయండి. మాట తీరుతో, శుభ్రమైన మాట తీరుతో వాళ్ళని ఆన్సర్ చేయండి. దయచేసి నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే వాటర్ రావట్లేదు కాబట్టి ఈ 3 నెలలు మా వార్డుకి సంబంధించి పై వీధుల్లో నాకు ట్యాక్స్ హాలిడే ఇమ్మని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.